మనమైతే పంచర్ వేసేద్దాం ఇప్పుడు. అసలు ఏం లేదు, పప్పు. హాయ్ గాయ్స్, నేను మీ telugu abbai రాజుని. మరి welcome back my channel. మరి ఈరోజు మనమైతే చిన్నూరులో అయితే స్టే చేసినాం. మరి ఇక్కడ నుంచి మనమైతే మంచిర్యాల మీదుగా అయితే ఆసిఫాబాద్ అయితే మనమైతే వెళ్ళబోతున్నాం. మరి వెళ్ళేదారి మాత్రం చాలా బాగుంది. నైట్ స్టే విషయానికి వస్తే మనమైతే చిన్నూరులో అయితే స్టే చేసినాం. మనకైతే పోలీస్ అన్న వాళ్ళైతే కొంచెం షెల్టర్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మనకు రూమ్ ఇచ్చారు, ఫుడ్ పెట్టారు. మరి అన్న వాళ్ళకైతే చాలా thanks. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నా లేక అన్న వాళ్ళు లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. మరి మన జర్నీ వచ్చేసి అయితే ఈరోజు మంచిర్యాల మీదుగా ఆసిఫాబాద్ అయితే వెళ్ళబోతున్నాం. మరి మన రైడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఆల్ సెటప్ మొత్తం అయితే సెటప్ చేసుకున్నాం. మేము అయితే ప్రయాణం అయితే ముందుకు కొనసాగిస్తున్నాం. అన్నా మరి బయలుదేరదాం ఇంకా?
ఓకే, స్టార్ట్ అయిదాం.
ఓకే మరి రైట్ గాయ్స్, మనమైతే మంచిర్యాల రూట్కి వచ్చినాం. ఓరు నాయన్నో ఏంద్రో, చిన్నగా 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 సింగిల్ రూట్ అయిపోయింది. విపరీతంగా హై స్పీడ్లో వస్తున్నాయి లేకని ఒక్కొక్కటి నాగా ముచ్చబడిపోతుంది, ఎక్కడ గుద్ది పడదొబ్బుతారేమోనని. ఈయనమ్మ ఎండలు మాత్రం సావ సావ నూకుతున్నాం సైకిల్ని. ఎదురుగాలి వస్తుంది, సైకిల్ కొంచెం కూడా ముందు కదలట్లేదు అసలు. ఏం చెప్పాలోలే కానీ పైన ఎండ, ముందేమో ఎదురుగాలి. గాయ్స్ మీరు చూసారా మన సైకిల్కి కొత్త అద్దాలు బిగించా, ఎలా ఉన్నాయి? దూంటు దూంటు సైకిల్ ఇదైతే. దుమ్మ చారే దుమ్మ చారే దుమ్. How is it? ఇంక ఈ రోజు నుంచి నా అమ్మకాన్ని నేను చూసుకోవాలా సావాలనుకుంటున్నా నాకు తెలిసి. దుంటు సైకిల్ అయిపోయింది ఇప్పుడు. అప్పు మామూలు అప్పు కాదు. ఓ అమ్మో కిందకి ఎక్కడికో ఉన్నది, దీన్ని ఎక్కించే కల్లా దోల తీరిపోయింది. గాయ్స్ ఎండలు మాత్రం పొట్టు పొట్టు తొక్కుంటూ వచ్చే కల్లా నా పొట్టు రాలిపోయింది. ఇక కడుపు మండుతుంటే మంచిగా చిన్న హోటల్ ఉండేసరికి మంచి బోటి కర్రీ వేసుకుని మాత్రం నేనైతే ఫుడ్ అయితే తీసుకోవడం జరిగింది. ఈరోజు స్పెషల్ అయితే మన బోటి కర్రీ. పొట్టు పొట్టు తిందాం, పొట్టు పొట్టు తొక్కుదాం సైకిల్. అన్నా మాది మొత్తం ఎంత అయినది?
మీది మొత్తం 200 అయినది.
ఓ 200.
200 అయినది.
200లేనా?
200. మీరు ఇవ్వండి, హ్యాపీగా వెళ్ళండి.
ఓకే అన్న, గుడ్ టేస్ట్, బాగుంది, నైస్.
Thank you.
అన్నా 200 తీసి ఇచ్చేయి అన్నా. ఓకే అన్నా, అన్నో వెళ్ళొస్తా, Bye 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 bye.
ఓకేనా, బాయ్.
అయితే మనకి మంచిర్యాలలో కూడా ఫ్యాన్స్ ఉన్నారన్నమాట. అయితే మాటకు మాట మాట్లాడిండు అన్న, నైస్, మంచి కలపకపోయిండు. గాయస్ స్ట్రైట్కి వెళ్ళిపోతున్నాము మంచిర్యాల. ఈ రింగు కానంగా పై నుంచి పైకి ఇట్లా వెళ్ళిపోతే ఆసిఫాబాద్, స్ట్రైట్ ఆసిఫాబాద్. ఇంకో విషయం చెప్పాలంటే మొత్తం స్ట్రైట్ హైవేనంట, ఒక్క చెట్టు కూడా ఉండదు, మొత్తం గాల్లోనే ఉంటుంది ఈ దారి. వా ఈరోజు పగిలిపోతుంది నాకైతే, నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది. గాయస్ మనమైతే రింగ్ ఎక్కేసి అయితే పైకి ఆసిఫాబాద్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఆసిఫాబాద్ 69, బెల్లంపల్లి 29, మందమర్రి 21. మరి ఈరోజు అయితే మనమైతే బెల్లంపల్లి అయితే స్టే చేయబోతున్నాం. ఒకటే కొట్టుడు, ఊత కొట్టుడు, ఒక చెట్టు కానరాట్లే కదా, మీకు చూస్తున్నారు కదా, మొత్తం హైవే మొత్తం ఇలానే ఉంటుంది. రప్ప రప్పలాడించాలి మన సైకిల్ని ఈరోజు. ఇండియన్ ఫ్లాగ్ మస్తు ఎగురుతుంది కదా, అట్లా ఉంటుంది. గాయస్ ఏమనుకున్నారులే కానీ రూట్ మాత్రం హాసంగా ఉంది, మస్తు ఎనర్జీ వచ్చింది నాకైతే రూట్ని చూసిన తర్వాత. ఏమని కానీ 900 కిలోమీటర్లు నాన్ స్టాప్ దంచబుద్ధి అవుతుంది నాకైతే. అదిరిపోయింది దారి, ఖతర్నాక్ దారి. మన టైర్లేమో ఈడు తట్టుకోలేవని నేనేమో ఈ నీడలు తొక్కుతా అంటే అన్నామో ఆ బేరమే తొక్కుతాడు సైకిల్, ఆ లైన్ మీద తొక్కుతాడు, నేను ఈ నీడలు తొక్కుతాను. Wow nice city. Highway మాత్రం అదిరింది కదా, హైవే గుండా పోతూనే ఉండాలి 900 కిలోమీటర్లు. భద్రాద్రి కుర్రోడు. మన ఎర్రగుంటలో ఒక హైవే ఉంటుంది కదా, ఒక బ్రిడ్జి, సేమ్ బ్రిడ్జి ఇది. గాయస్ మన టైర్కి అయితే బొక్క పడ్డది, పోయింది గాలి మొత్తం పోయింది, పంచర్ అయింది, తుస్సుమంది. చూడండి తుస్సే పంచర్ అయ్యాలి ఇప్పుడు. పంచర్కైనా పనికి వస్తుందో పనికి రాదో తెలియదులే కానీ పొడి చూద్దాం, పనికి వస్తే ఎసపోదాం, పనికి రాకపోతే ఇక్కడ పడేసిపోదాం, ఏదో ఒకటి చేద్దాం. మంచి పెంట పెట్టింది అమ్మ, గాలి తుస్సుమన్నది. ఏడ పడుతామన్నా పోయి ముందుకెళ్దామా? First tyre, first time first puncture. మన జర్నీలో ఫస్ట్ పంచర్ పడ్డది. బెజ్జం పొడి చేద్దాం మరి. మనమైతే పంచర్ వేసేద్దాం ఇప్పుడు.
ఫైనల్లీ మన పంచర్ కంప్లీట్ అయింది. ఇంకా గాలి కొట్టి చూద్దాం. గాయస్, మన పంచర్ చాలా లేట్ పడ్డది, గంటన్నర 2 గంటల వరకు అయితే మనం అయితే పంచర్ అయితే చేసినాం. ఎంతసేపు రెండు సార్లు ట్రబుల్ ఇచ్చింది ఈరోజు అయితే. అమ్మ పోను పోను ఎంతగానో ట్రబుల్ ఇస్తుంది ఏమో మన లడ్డుగాడు. చూద్దాం ఎన్ని ట్రబుల్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా మన గమ్యం మాత్రం రీచ్ అయిన దాకా మాత్రం మనం అయితే ఆగాం. హైవే చూడండి ఎలా ఉండదు, ఎంత మంచి హైవే మీద అయితే మన టైర్ పంచర్ అయింది. ఇది మరీ టాస్క్. ఇంతే తీగ ముక్క, ఇంతే ఉంది తీగ ముక్క, సన్నటి తీగ ముక్క కట్టుకు దిగిండు మన పొట్టోడికి, మన లడ్డోడికి. వామ్మో, ఇంకేం కావాలి, అట్లా పేర్లే పేలితే మా దగ్గర ట్యూబ్లు కూడా లేవు, ఎక్స్ట్రా ట్యూబులు ఒకటే ట్యూబ్ ఉంది లేక అది మంచిగా ఉన్నదో లేదో తెలియదు. ఓకే, మన ప్రయాణం ముందుకు కొనసాగిద్దాం మరి. గాయస్ మీరు చూస్తున్నారు కదా, ఇగో స్పీడ్ లిమిట్ ఎంత స్పీడ్ పోతున్నాడని చూపెడుతుంది. ఓ మన స్పీడ్ అయింది 9. ఎమ్మటే ఫోటో కొట్టేసి డైరెక్ట్గా బిల్ అనేది ఇంటికి వస్తుంది. మన సెకండ్ టోల్ ప్లాజా క్రాస్ చేస్తాను. ఇది కూడా ఫ్రీ అన్నమాట మన టూ వీలర్ ఆటోలకి 2కి 3కి సప్పుని కొట్టేద్దాం. కంప్లీట్. సెకండ్ యాక్సిడెంట్ జరిగింది మనకైతే. రాంగ్ రూట్ వచ్చి గుద్దేశారు మనల్ని అయితే. సైకిల్ అయితే 2 ముక్కలు అయిపోయింది. అబ్బో, ఇంత సీరియస్ తత్వంలో కూడా నేనైతే నవ్వకుండా మాట్లాడుతున్నా. మరి మన ఆల్ ఇండియా ట్రిప్ అయితే చూడండి, మీరే చూడండి, మొత్తం ఇరిగి తెంగింది సైకిల్ కూడా, ఏం లేదు. హై స్కూల్ ఇంత పెద్ద హైవే మీద కూడా రాంగ్ రూట్లో వచ్చి మనల్ని అయితే గుద్దేశారు, ఘోరం గుద్దారు అసలు, ఏం లేదు. సైకిల్ అయితే గుల్ల గుల్ల అయిపోయింది. గాయస్ మన సైకిల్ మాత్రం మొత్తం గుల్ల అయిపోయింది, మొత్తం దెబ్బలే తగిలినాయి. మన ట్యాబ్ కూడా పగిలిపోయింది, అసలు ఏం లేదు.
ఘోరంగా జరిగింది యాక్సిడెంట్ అయితే. రక్తం చూపించట్లే నేను, రక్తం చూపిస్తే మళ్ళీ మన ఛానల్కి ఎఫెక్ట్ పడిద్ది. రక్తం చూపించట్లే నేను. అసలు ఏం లేదు, మొత్తం ఇరిగిపోయింది, ఈ దొడ్డి మొత్తం ఇరిగిపోయింది. అసలు గుద్దిన వాళ్ళు కూడా ఏం మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉన్నారు. నాకు ఏం అర్థం కావట్లేదు ఇప్పుడు ఏం చేయాలి నేను, అసలు నేను ఏం చేయాలి నాకు ఏం అర్థం కావట్లేదు. అమ్మ సైకిల్ ఇంతరా బాబా, మరి ఇంత ఘోరమా సైకిల్? చూడు ఎన్ని ముక్కలైందో, తుక్కు తుక్కు అయిపోయింది మొత్తం. ఎటు చూసినా మొత్తం ముక్కలే కనబడుతున్నాయి, తుక్కు తుక్కే మొత్తం. journey మొదలుపెట్టిన ఈ 9వ రోజుకు 8వ రోజుకు ఇంత ఘోరమైన పరిస్థితి ఏం లేదు. మొత్తం దెబ్బలే కట్టేసేసిన, చేతికి కూడా రక్తమే పోతుంది. గాయస్ మన ట్యాబ్ కూడా మొత్తం పగిలిపోయింది, అసలు ఏం లేదు ట్యాబు, ఇష్టమైన ట్యాబు అసలు ఏం లేదు, స్క్రీన్ మొత్తం పగిలిపోయింది. ఇది ఎందుకు మనకి ఇంకా ట్యాబు పడదొబ్బేద్దాం, మొత్తం ప్యాక్ చేద్దాం. మాట్లాడదామంటే మాట కూడా రావట్లేదు, కొంచెం అది బాధ అట్లుంది నాకైతే. ట్యాబ్ కూడా పగిలిపోయింది. ట్యాబ్ పగిలిందని బాధ ఏం లేదు నాకు, తొక్కల ట్యాబ్ పోతే పోయిందిలే. కానీ మన సైకిల్ మన journey అయిపోతుంది ఇప్పుడు, మన రైడ్ అయిపోతుంది ఇప్పుడు, రైడ్ ఆగిపోతుంది. మనకి ఏం చేయాలి అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. ఇది మన సైకిల్ పరిస్థితి మాత్రం ఇలా అయిపోయింది మొత్తం. లగేజ్ మొత్తం అయితే నేనైతే ఒడిపికేసిన. ఇది గాయస్ మా పరిస్థితి. ఇగో తట్టా బుట్ట మొత్తం సంకలేసుకొని ఒకటే సైకిల్ మన రాముడు మోస్తాండి ఇప్పుడు. మన లడ్డుగాడు మాత్రం పోయిండు, ఇంకా పనికిరాడు, దేనికి పనికిరాడు. ఇది పరిస్థితి గాయస్. సైకిల్ యాత్ర పోయింది, పాదయాత్ర చేస్తున్నాం మేమైతే.
పాదయాత్ర నడుస్తుంది.
సైకిల్ యాత్ర నుంచి పాదయాత్రకు వచ్చినాం మేము. దేవుడా. వెళ్ళే దారిలో అయితే జీ రూమ్స్ అయితే ఉన్నాయి. మరి మన లగేజ్ మొత్తం అయితే ఈ హోటల్ అయితే వేసేద్దాం. పైన అయితే రూమ్ తీసుకున్నాం మనం అయితే, పైకి వెళ్ళిపోదాం. గాయస్ ఇదే మన రూమ్. గాయస్ ఫైనల్గా మనమైతే జీ రూమ్స్లలో అయితే మనమైతే రూమ్ అయితే తీసుకోవడం జరిగింది. యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదా, ఏలిపోయింది మొత్తం, ఘోరం అయిపోయింది, తొకడ తొకడ అయింది. ఇదే 106, ఇదే మన రూము. లగ్జరీ రూమ్ తీసుకున్నాం.
ఇంకా రేపైతే చూడాలా, రేపు కొత్త సైకిల్ కొనడము లేదంటే దారి బట్టి ఇంటికి పోవడము, రేపైతే చూడాలి మరి ఎలా ఉంటుందో. పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉంది నాది, ఏళ్ళు రావట్లేదు. పట్టుకొని తొక్కాలి ఎట్లయినా, కానీ తొక్కుతా. కానీ మనకు సైకిల్ కావాలి అర్జెంటుగా, ఏదో ఒకటి చేసి అయితే సైకిల్ అయితే మనం అయితే తీసుకుందాం మళ్ళీ రిటర్న్. గాయస్ మన సైకిల్ పొజిషన్ అయితే ఇది. నైట్ తీయలేకపోయినా కదా, మార్నింగ్ చూపిస్తాను మీకు. మొత్తం బెండ్ అయిపోయి మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. మరి మన రైడ్ కొనసాగించాలా ఆఫ్ చేయాలా అని మీరైతే కామెంట్ చేయండి. కొనసాగించాలనుకుంటే మనకు ఒక 10 రోజులు పట్టింది, మనకు కొత్త సైకిల్ రావాలి కదా. కొత్త సైకిల్ వచ్చేంతసేపు అయితే మీరైతే వెయిట్ చేస్తూ ఉండండి. మరొక 10 రోజులు అయితే నేనైతే కొత్త సైకిల్ కొనుక్కొని మనమైతే రైడ్ అయితే మళ్ళీ కంటిన్యూ చేయడం అయితే జరిగిద్ది. మరి ఓకే గాయస్, మరి మన లడ్డుగానే వదిలిపెట్టిపోవాలంటే నాకు కొంచెం చాలా బాధ వేస్తుంది. ఓకే గాయస్, మరి వీడియో ముగిస్తున్నా. మరి నెక్స్ట్ రైడ్లో అయితే మనం కలుద్దాం. Thank you for watching. Mee telugu abbai. Subscribe మాత్రం మర్చిపోకండి. డైలీ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయి మీకు.